ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీసీ ఉద్యమ నేత Telangana graduate forum chairman Abbagoni Ashok Goud Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ప్రెస్ క్లబ్ సావిత్రిబాయి పూలే 194వ జయంతి ఘనంగా నిర్వహించిన Telangana BC graduates forum chairman Abboni Ashok Goud మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఊర్లోకి జీవం ఉన్నట్లు అబ్బగోని అశోక్ గౌడ్లతో తెలిపారు. తెలంగాణ ఉద్యమ నేతగా, బీసీ ఉద్యమ నేతగా సుపరిచితుడిగా ఉన్నానని, గత 10 సంవత్సరాలుగా బీసీల కోసం పోరాడుతున్నానని తెలిపారు. బీసీ నిరుద్యోగుల పక్షాన ఎల్లవేళలా తన పోరాడుతానని, అనుక్షణం గ్రాడ్యుయేట్స్ పక్షాన నిలబడతానని అబ్బగోని అశోక్ గౌడ్ తెలిపారు. జ్యోతిబాయి పూలే, సావిత్రిబాయి ఆశయ సాధన కోసం ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు అశోక్ గౌడ్ తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనను గెలిపించాలని, బీసీ పట్టభద్రుల పక్షాన అసెంబ్లీలో ప్రశ్నించే గొంతుగా మారతానని అశోక్ గౌడ్ తెలిపారు. ఇటు కార్యక్రమంలో తెలంగాణ గ్రాడ్యుయేట్స్ ఫోరం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు Ella Suresh, Telangana BC graduates forum ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు Bijjaram Ambadas, Telangana BC graduates forum ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు Bhusa Mahesh, Telangana BC graduates forum ఉమ్మడి కరీంనగర్ అధ్యక్షుడు వెంకటేష్, రాష్ట్ర బీసీ నాయకులు సూరి నీడ దశరథ్, జీవన్ గౌడ్, భువనేశ్వర్, రాజేందర్ గౌడ్, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవమానపరచడం అనేది దాన్ని వెంటనే తిరిగి సభాముఖంగా ఆయన క్షమాపణ చెప్పాలా. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆయనని సస్పెండ్ చేయాలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి రాబోయే రోజులలో మరి తెలంగాణ ఫోరం నుండి నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడుతున్నా. ఇప్పుడు మార్చు ఏప్రిల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి మార్చు మరియు ఏప్రిల్లో ఎమ్మెల్సీ బరిలోకు నేను కూడా ఉంటా ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో నిరుద్యోగులకు మరి ఎక్కడ కూడా ఏ ప్రభుత్వము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే కావచ్చు, ఖచ్చితంగా బీసీలకు నిరుద్యోగాలు వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగాలకు క్యాలెండర్ ప్రకటించాలా. మరి ఎక్కడైతే వాళ్ళకు అన్ని ఫీజు రింబర్స్మెంట్ రాలేదో ఖచ్చితంగా వాళ్ళకు ఇప్పించే బాధ్యత కూడా తీసుకోవాలా. మరి ఎడ్యుకేటెడ్ అనేది విద్య కార్పొరేట్ విద్య అయింది కాబట్టి ఎక్కడైతే ఉన్నదో వాటిని గమనించి ఈ పేదలను గుర్తించి బీసీ రెసిడెన్షియల్ కూడా పక్కా భవనాలను నిర్మించాలా. దానికి బడ్జెట్ శాంక్షన్ అయినా కూడా బీసీ గురుకులాలలో కూడా ఎక్కడ కూడా సొంత భవనాలు లేకుండా అద్దె భవనాలలో ఉంటున్న పరిస్థితి ఎదురైంది. కాబట్టి ఖచ్చితంగా కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యను అందించే విధంగా ప్రభుత్వం రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దా విధంగా మేము అడుగు పెడతాము, మారుతారని నేను మీకు ప్రతిజ్ఞ చేస్తున్నా. నేను అబ్బగోని అశోక్ గౌడ్ని రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను మీ సభాముఖంగా మీ అందరికి వచ్చి నేను మీ ప్రశ్నించే గొంతుగా మారుతా ఉన్నాను ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ 5వ తారీఖు నాడు మరి తీన్మార్ మల్లన్న గారు కట్కేశ్వర్లో బీసీ మహాసభ ఏర్పాటు చేశారు. అందులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మరి చిరంజీవి సార్ గారు, మరి మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతు నరేందర్ గౌడ్ గారు, మరి వీళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. మరి ఎవరైతే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, బీసీల కోసం కొట్లాడే వాళ్ళు ఆ యొక్క ఉద్యమానికి రావాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ కాంగ్రెస్ పార్టీ 42% కులగణన కోసం చేపట్టిన ఇంతవరకు దాన్ని ప్రకటించకపోవడం పట్ల మరి దాన్ని తొందరగా 42 కాదు 60% తీసుకురావాలా. ఇంకా చట్టసభలలో ఉన్నటువంటి కేవలం ఒక కులగణనతో పాటు విద్య, వైద్య, ఆరోగ్య రంగాలలో, ఆర్థిక రంగాలలో, రాజకీయ రంగాలలో కూడా చట్టసభలలో కూడా బీసీలకు సమన్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బీసీ.